అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ ఎన్నికల సందడి మొదలైంది. నిన్న రిజర్వేషన్లను కూడా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ప్రకటించడం అనేది జరిగింది. ఈ మున్సిపాలిటీ కార్పొరేషన్ల రిజర్వేషన్లు ఎప్పుడైతే ప్రకటించారో ఆ పట్టణ కేంద్రాలలో ఎన్నికల వాతావరణం చాలా ఊపందుకుంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా రిజర్వేషన్ ప్రకటించడంతో ఏ వార్డులో ఎవరు నిలబెట్టాలి, మున్సిపాలిటీ చైర్మన్ పదవిని కైవసం చేసుకోవాలనేటువంటి ఎత్తుగడలను, ప్రణాళికలను సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఊపందుకున్నట్టుగా మనకు కనబడతా ఉంది గ్రామాలలో. మరి ఈరోజు మనం వర్ధన్నపేట మున్సిపాలిటీకి, వరంగల్ జిల్లా వర్ధన్నపేట మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మున్సిపాలిటీ మీద మనం అనాలిసిస్ చేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, టోటల్ మున్సిపాలిటీలో ఎంత జనాభా ఉంది, ఈ జనాభాలో మరి ఏ వార్డులు ఎవరికి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం పూర్తిగా పరిశీలించుకునేటువంటి ఒక ప్రయత్నాన్ని మనం చేసుకుందాం. టోటల్గా వర్ధన్నపేట మున్సిపాలిటీలో 10,523 మంది ఓటర్లు ఉన్నటువంటివి. ఇవి టోటల్గా 12 వార్డులతో కూడుకున్నటువంటి మున్సిపాలిటీ. మరి గత సంవత్సరం, గత 5 ఏళ్ల కాలంలో మరి ఎస్టీ మహిళకు రిజర్వేషన్ కాగా 5 ఏళ్ల పరిపాలన అయిపోయి మళ్ళీ ఈ సంవత్సర కాలము ఎన్నికలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితులలో మరి 12 వార్డుల వారీగా మున్సిపాలిటీ సిబ్బంది వాళ్ళు ఏ వార్డుకు ఎన్ని ఓట్లు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా మనకు నిన్న ప్రకటించడం అనేది జరిగింది. మరి ఒకటో వార్డులో 731 ఓటర్లు, రెండో వార్డులో 857, మూడో వార్డులో 903, నాలుగో వార్డు 1004, ఐదో వార్డులో 1048, ఆరో వార్డు 975, ఏడో వార్డు 897, ఎనిమిదో వార్డు 819, తొమ్మిదో వార్డు 894, పదో వార్డు 801, 11వ వార్డు 666, 12వ వార్డు 931 ఓటర్లతో 12 వార్డులు మొత్తం 10,523 మంది ఓటర్లు ఉన్నటువంటిది వర్ధన్నపేట మున్సిపాలిటీ. వీటికి ఇప్పుడు Wardhannapet municipality chairperson all general అన్రిజర్వ్డ్గా reservation కూడా ప్రకటించడం అనేది జరిగింది. ఆల్ జనరల్ ఎప్పుడైతే ప్రకటించారో మరి అన్ని సామాజిక తరగతుల వాళ్ళు మేనంటే మేము అని చెప్పేసి చైర్మన్ పదవి కోసము రసవత్తరంగా పోరాటం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ రిజర్వేషన్లు చూసినట్టయితే మనకు ఎస్సీలకు ఒకటో వార్డు SC జనరల్, రెండో వార్డు ఎస్టీ మహిళ, మూడో వార్డు అన్రిజర్వ్డ్ ఆల్ జనరల్, నాలుగో వార్డు జనరల్ మహిళ, ఐదో వార్డు జనరల్ మహిళ, ఆరో వార్డు ఆల్ జనరల్ అన్రిజర్వ్డ్, ఏడో వార్డు ఎస్టీ జనరల్, ఎనిమిదో వార్డు ఎస్టీ జనరల్, తొమ్మిదో వార్డు జనరల్ మహిళ, 10వ వార్డు జనరల్ మహిళ, 11వ వార్డు BC general, 12వ వార్డు SC మహిళగా ఈ రిజర్వేషన్లు ప్రకటించడం అనేది జరిగింది. అంటే దీన్ని కనుక ఎస్సీకి 2 రిజర్వేషన్ స్థానాలు, 1, 12 SC reservation స్థానాలు, ఎస్టీలకు 2, 7, 8 ఈ 3 వార్డులను ఎస్టీలకు కేటాయించారు. బీసీలకు 11వ వార్డు 1 కేటాయించారు. ఇక అన్రిజర్వ్డ్లో 3, 10, 4, 5, 6 మొత్తంగా అన్రిజర్వ్డ్లో 6 వార్డులు కేటాయించడం అనేది జరిగింది. SC 2, ST 3, BC 1, general 6, ఇలా 12 వార్డులకు గాను రిజర్వేషన్లు ప్రకటించినప్పటికీ 12 వార్డులలో చైర్మన్ పదవి వచ్చేసి జనరల్గా ఉంది. 12 వార్డులలో 6 జనరల్ స్థానాలు కేటాయించడం జరిగింది. 2 ఎస్సీలకు కేటాయించారు, 3 ఎస్టీలకు, 1 బీసీలకు కేటాయించారు. అయితే మనకు ఓవరాల్గా చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఓ జనరల్ స్థానాలు అని అంటే మనకు వచ్చేది ఏంటి, అక్కడ ఉన్నటువంటి BC కానీ, రెడ్డి కానీ, వెలమ కానీ, కమ్మ కానీ, కాపు కానీ, అంటే ఈ అదర్స్ క్యాస్ట్లలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే SC ఎస్టీలు మినహా మిగతా సామాజిక వర్గాలకు చెందినటువంటి వాళ్లకు అన్రిజర్వ్డ్లలో పోటీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు జర అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు, జర ఆర్థికంగా బలపడినటువంటి వాళ్ళు, పెద్ద సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ యొక్క జనరల్ స్థానాల్లో చైర్మన్ పదవి దక్కించుకోవాలనేటువంటి ఆలోచనతో ఎక్కువగా అన్ని ప్రాంతాలలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ వాళ్ళు ప్రకటించినటువంటి పరిస్థితిని కనుక మనం ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే వర్ధన్నపేట మున్సిపాలిటీ అనేది SC లేదా ఎస్టీలకు మాత్రమే ఈరోజు చైర్మన్ పదవి దక్కే అవకాశం ఉంది తప్ప జనరల్ స్థానాలలోకి వెళ్ళి ఈ యొక్క చైర్మన్ పదవిని దక్కించుకునేటువంటి పరిస్థితి మనకు కనిపించడం లేదు. ఈసారి 12 వార్డుల్లో జనరల్ స్థానం చైర్మన్ పదవి అని మనకు ప్రకటించినప్పటికీ కూడా జనరల్లో ఇతర కులాలు అంటే OC జనరల్లో ఉన్నటువంటి వాళ్ళు చైర్మన్ పదవి దక్కించుకునేటువంటి అవకాశము వర్ధన్నపేట మున్సిపాలిటీలో లేదు. దీన్ని ఒక్కసారి మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ఎస్సీలకు 1, 2 స్థానాలు రిజర్వేషన్ చేయబడ్డాయి. SC general 1వ వార్డులో, 12వ వార్డులో SC మహిళ కేటాయించారు, 2 వార్డులు. కానీ ఈ SC population ఉన్నటువంటి జనాభా 3వ డివిజన్, 10వ డివిజన్లో ఉంటుంది. కేటాయించింది 1వ డివిజన్, 12వ డివిజన్ ఎస్సీలకు కేటాయించారు. కానీ ఎస్సీలు మొత్తంగా పాపులేషన్ జనాభా ఉన్నటువంటి వార్డులు ఏమున్నాయంటే 3వ డివిజన్, 10వ డివిజన్. ఇప్పుడు 3వ డివిజను అన్రిజర్వ్డ్ ఆల్ జనరల్గా 3వ డివిజన్ కేటాయించారు. అంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి ఏ ఓటర్ అయినా కానీ పోటీ చేయడానికి అవకాశం ఉన్నటువంటిది 3వ డివిజన్. అదేవిధంగా 10వ డివిజన్లో కూడా మొత్తం పాపులేషను ఎస్సీలే ఉంటారు. కానీ ఇక్కడ ఈ వార్డుకి ఎవరిని కేటాయించారు? జనరల్ మహిళకు కేటాయించారు. అంటే ఈ యొక్క 10,523 మంది ఓటర్లలో మహిళ అయినటువంటి ఏ ఒక్కరైనా కానీ ఇక్కడ పోటీ చేయడానికి అవకాశం ఉంది. కానీ ఇవి జనరల్ స్థానాలు అయినప్పటికీ కూడా మూడో వార్డు, 10వ వార్డులలో ఎస్సీలే 90% పాపులేషన్గా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఎస్సీలే పోటీ చేస్తారు. మిగతా సామాజిక వర్గాల వారు వచ్చి మూడో డివిజన్, 10వ డివిజన్లో పోటీ చేసే అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ 1వ డివిజన్, 12వ డివిజన్లో తప్పనిసరిగా రిజర్వ్ చేయబడ్డాయి కాబట్టి ఇందులో ఎస్సీలే పోటీ చేస్తారు. మూడో డివిజన్, 10వ డివిజన్లో పాపులేషన్ మొత్తం ఎస్సీలే ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా ఎస్సీలే పోటీ చేస్తారు. అయితే ఇలా చూసుకున్నప్పుడు 1, 12, 3, 10 4 వార్డులలో ఎస్సీలు పోటీ చేయడానికి అవకాశం ఉన్నది. ఇది ఒకటి. ఇలా చూసుకున్నప్పుడు జనరల్ స్థానాలలోకి వెళ్ళి 2 ఎస్సీలకు పోయాయి. ఎస్సీలలో 2 రిజర్వ్ చేయబడ్డాయి, 2 పాపులేషన్ రీత్యా కలిసి వస్తూ ఉన్నది కాబట్టి 4 స్థానాలలో ఎస్సీలు పోటీ చేస్తారు. ఇక ఎస్టీలకు వస్తే 2వ డివిజన్, 7వ డివిజన్, 8వ డివిజన్, 2, 7, 8 ఈ వార్డులలో ఎస్టీలకు రిజర్వ్ చేయబడ్డాయి. ఇక్కడ రెండో వార్డులో ఎస్టీ మహిళ, 7వ వార్డులో ఎస్టీ జనరల్, 8వ వార్డులో ఎస్టీ జనరల్. ఈ రకంగా 3 వార్డులలో ఎస్టీలకు రిజర్వ్ అయ్యాయి. రిజర్వ్ చేయబడ్డటువంటి స్థానాల్లో ఖచ్చితంగా ఎస్సీలే పోటీ చేస్తారు. కానీ ఎస్టీ పాపులేషన్ ఉన్నటువంటి జనాభా ఏ వార్డులలో ఉన్నదో మనం పరిశీలించినట్టయితే 4వ వార్డు, 5వ వార్డు, 6వ వార్డు, ఈ 3 వార్డులలో ఎస్టీల జనాభా పూర్తిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వేరే క్యాస్ట్లకు సంబంధించినటువంటి జనాభా లేదు. కానీ ఇక్కడ 4వ వార్డు దేనికి కేటాయించబడ్డది? 4వ వార్డు జనరల్ మహిళ, 5వ వార్డు జనరల్ మహిళ, 6వ వార్డు అన్రిజర్వ్డ్ ఆల్ జనరల్, ఎవరైనా పోటీ చేయొచ్చు. ఈ 3 వార్డులకు సంబంధించి జనరలే రిజర్వ్ చేయబడ్డప్పటికీ కూడా అక్కడ పాపులేషన్ రీత్యా వేరే సామాజిక వర్గాల వాళ్ళు ఇక్కడికి వెళ్ళి పోటీ చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఎస్టీలకు కేటాయించినటువంటి రెండో వార్డు, 7వ వార్డు, 8వ వార్డుతో పాటు వాళ్ళ పాపులేషన్ ఉన్నటువంటి 4, 5, 6 వార్డులలో, అంటే మొత్తంగా 6 వార్డులలో ఎస్టీలే పోటీ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ జనరల్లో కేటాయించినటువంటి 2 స్థానాల్లో 3, 10 SC పాపులేషన్ రీత్యా ఆ జనరల్ స్థానాలు ఎస్సీలు పోటీ చేసే అవకాశం ఉంది. అదే జనరల్లో కేటాయించినటువంటి 4, 5, 6 వార్డులకు సంబంధించినటువంటి ఈ జనరల్ స్థానాలు ఎస్టీ పాపులేషన్ ఉన్నది కాబట్టి ఇక్కడ కూడా ఎస్టీలే పోటీ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి ఇక్కడ ఏమైతుంది మనకు మొత్తంగా ఇవి 2, ఇవి 3, 5 స్థానాలు ఇక్కడ SC ఎస్టీలకే జనరల్ కేటాయించినవి పోతా ఉన్నాయి. మరి 5 స్థానాలు పొంగ మిగిలిన మొత్తం వాళ్ళ కేటాయించిన ఎన్ని అన్రిజర్వ్డ్లో ఉన్నాయి? 1, 3, 10, 4, 5, 6 SC ఎస్టీలకు పొంగ ఇంకొకటి 9 ఉన్నట్టు 9వ వార్డు జనరల్ మహిళ ఉన్నది. ఈ 9వ వార్డులో ఉన్నటువంటి జనరల్ మహిళ అది BC OCలతో మిళితమై ఉన్నది కాబట్టి ఖచ్చితంగా అక్కడి నుండి ఒక్క వార్డు మాత్రము పోటీ చేయడానికి జనరల్లో ఏదైనా ఉన్నత వర్గాలకు రెడ్డి, వెలమ, ఇతర సామాజిక వర్గాలకు వైశ్య, ఇతర సామాజిక వర్గాలకు చెందినటువంటి వాళ్ళు 9వ వార్డులో మాత్రమే అది జనరల్ మహిళ పోటీ చేసే అవకాశం ఉన్నది. ఇక మిగిలిన ఒకటి 11వ వార్డు BC జనరల్కు కేటాయించడం అనేది జరిగింది. ఈ రకంగా చూసుకున్నప్పుడు ఎస్సీలకు 4 స్థానాలు, ఎస్టీలకు 6 స్థానాలు, 10 స్థానాలలో SC ఎస్టీలు పోటీ చేస్తే ఒక చోట 11వ వార్డులో BC ఒకరు, అన్రిజర్వ్డ్లో ఒకటి 9వ వార్డుకు సంబంధించి జనరల్ మహిళ, ఈ ఒక్క స్థానంలో మాత్రం జనరల్ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. బీసీలో ఒకటి, జనరల్ మహిళలో ఒకటి, ఈ 2 స్థానాలు మినహా మొత్తం SC ఎస్టీలకు కైవసం అయ్యింది. కానీ వర్ధన్నపేట 10,523 మంది ఓటర్లు ఉన్నటువంటి ఇంత పెద్ద పట్టణంలో బీసీలకు ఒక్క స్థానము, జనరల్కి సంబంధించి ఒక్క స్థానమే రావడం పట్ల జనం మొత్తం కూడా అసంతృప్తిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఏది కంచంలో అన్నం పెట్టి తినేటప్పుడు గుంజుకున్నటువంటి పరిస్థితిలో మున్సిపాలిటీ ఉంది. జనరల్ స్థానానికి కేటాయించారు, కానీ పోటీ చేస్తానికి ఇక్కడ స్థానాలు లేకుండా పోయాయి. ఇప్పుడు తీసుకున్నటువంటి రిజర్వేషన్ పద్ధతి ఏదైతే ఉందో అది పూర్తిగా బీసీలకు కానీ అదర్స్ ఇతర కులాలకు కానీ చాలా పూర్తిగా భిన్నంగా వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉంది. దీని మీద చాలా అసంతృప్తిగా కూడా, అంటే మనం ఇప్పటిదాకా చెప్పుకుంటా ఉన్నారు, మొన్నటిదాకా ఈ రాష్ట్రంలో బీసీలకు 32% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి, మరి రాష్ట్రంలో ఇప్పటి వరకు బీసీలకు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము పెద్ద ఎత్తున న్యాయం చేస్తుంది, 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు జరిగినటువంటిది ఏంది, మనం ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో కనుక పరిశీలించినట్టే బీసీలకు కేటాయించినటువంటి స్థానం ఒక్కటే ఒక స్థానం కేటాయించారు. జనరల్ స్థానాలలో 6 సీట్లు ఇచ్చిన 6 స్థానాలు కేటాయించినప్పటికీ కూడా మరి ఈ SC ST population ఉన్న ప్రాంతంలో ఈ వార్డులను కేటాయించడం వల్ల అక్కడ కూడా మిగతా సామాజిక వర్గాలకు పెద్ద ఎత్తున అన్యాయం అనేది జరుగుతూ ఉందని చెప్పేసి ఈ పెద్ద ఎత్తున చర్చలు అనేవి ఇప్పుడు ఈ పట్టణంలో జరుగుతూ ఉన్నది. మరి ఇంకొక విషయం, ఇక్కడ చైర్మన్ పదవి కనుక వచ్చినట్టయితే మనం గతాన్ని కూడా ఒకసారి మనం పరిశీలన చేయాలి. మరి గత మున్సిపల్ పట్టణంలో మరి ఎస్టీ మహిళకు మొట్టమొదటిసారిగా మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత కేటాయించడం అనేది జరిగింది. మరి ఎస్టీ మహిళ 5 సంవత్సరాలు పరిపాలనలో గత మున్సిపాలిటీ పాలకవర్గం ముగిసిపోయింది. మరి ఈసారి ఎస్టీలు 6 ఉంటా ఉన్నారు, ఎస్సీలు 4 కౌన్సిలర్లు కూడా ఉండే అవకాశాలు ఉంటా ఉన్నాయి. కాబట్టి ఎస్టీలకు గతంలో ఇచ్చాం కాబట్టి ఈసారి ఎస్సీలము మేమే ఖచ్చితంగా చైర్మన్ పదవిలో కూర్చుంటాము అనేటువంటి ఒక ఆలోచనలు, ఆ రకమైనటువంటి ఈ ప్రయత్నాలు అనేటివి కొనసాగుతూ ఉన్నాయి. SC ఎస్టీలు కనుక కలిసిపోయేది ఉంటే ఖచ్చితంగా ఈసారి SC లేదా ఎస్టీలలో చైర్మన్ పదవి ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఇచ్చింది మహిళ కాబట్టి ఖచ్చితంగా మహిళ చైర్మన్ పదవి చేశారు. కానీ ఈసారి జనరల్ అన్రిజర్వ్డ్ కాబట్టి మహిళ కాకుండా పురుషులే ఈసారి చైర్మన్ పదవి చేయాలన్నటువంటి ఆలోచనలో అందరూ ఉంటారు. ఎందుకంటే జనరల్ కేటాయించబడ్డది. అలా చూసుకున్నప్పుడు ఇక్కడ బీసీలకు కేటాయించినటువంటి 11వ వార్డు అనేది చాలా కీలకంగా మారబోతుంది. బీసీలలో జర పలుకుబడి ఉన్న నాయకులు ఎవరన్నా ఉన్నా లేదా ఆయా పార్టీలు కూడా మాకు మా పార్టీ నుండి ఈ BC సామాజిక వర్గం నుండి ఈ చైర్మన్ పదవి దక్కించుకోవాలనుకుంటే బీసీలలో మాత్రమే అవకాశం ఉంది. మరి జనరల్లో చూసుకున్నప్పుడు జనరల్లో 9వ వార్డు ఉంటా ఉంది. 9వ వార్డు ఉన్నప్పటికీ కూడా అది జనరల్ మహిళకు కేటాయించబడ్డది. కాబట్టి ఈ బీసీలు కానీ ఓసీలు కానీ కీలకంగా SC ఎస్టీలకు ఇవ్వద్దు, మనమే కనుక అధికారంలో కూర్చోవాలనుకుంటే 9వ వార్డు అనేది కీలకంగా మారిపోతుంది. ఈ రకంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితి. కానీ SC ఎస్టీలు మేము 10 మంది ఉన్నాము, ఖచ్చితంగా మాకే చైర్మన్ పదవి కావాలని కనుక వాళ్ళు ఆలోచన చేసేది ఉంటే ఈ యొక్క వర్ధన్నపేట మున్సిపాలిటీ జనరల్ కేటాయించినప్పటికీ కూడా ఇది ఎవరు స్పష్టంగా కూర్చుంటారు అనేటువంటి సందేహం మాత్రం ఇంకా మిగిలే ఉంది. ఏది ఏమైనా ఈ జిల్లాలో జరిగేటువంటి నర్సంపేట కానీ, పరకాల కానీ, ఇదే వర్ధన్నపేట కానీ చూసుకున్నట్టయితే వర్ధన్నపేటలో చాలా విభిన్న రాజకీయంగా మున్సిపాలిటీ ఎన్నికలు జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ మేమంటే మేము, చైర్మన్ పదవి దక్కించుకోవాలన్నటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ ఎస్సీలలో, ఎస్టీలలో ఎవరైతే పార్టీలు బలంగా ఉంటాయో, SC, ST ప్రాంతాలలో ఉన్నటువంటి నాయకత్వాన్ని బేస్ చేసుకునే మనకి ఈరోజు మున్సిపల్ చైర్మన్ దక్కేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా ఇప్పుడు వచ్చినటువంటి రిజర్వేషన్ల మీద పూర్తిగా వర్ధన్నపేటలో SC, ST మినహా BC అదర్ కులాలలో చాలా గందరగోళంగా బాధతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద రేపు ఓటర్లు జరగబోయే ఎన్నికలలో ఎలాంటి ఈ యొక్క తీర్పునిస్తారు అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఏది ఏమైనా ఈ రోజు వచ్చినటువంటి రిజర్వేషన్లను మనం పరిశీలన చేసుకున్నాము. కానీ రేపటి నుండి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిన తర్వాత ఏ ఏ పార్టీలకు అనుకూలంగా ఉంటాయి, ఏ ఏ పార్టీలకు వ్యతిరేకంగా ఉంటాయి అనే విషయాలను మళ్ళీ ఒకసారి మనం తప్పకుండా మాట్లాడుకుంటాం. ఏది ఏమైనా కానీ ఇప్పుడు జరిగినటువంటి విశ్లేషణను కూడా జనాలందరూ కూడా ఆదరిస్తారు అని చెప్పేసి కోరుకుంటూ మరి మీ అందరికీ సెలవు తీసుకుంటాను. నమస్కారం.